అందరికీ నమస్తే అండి. మరి మేము ఈ రోజు వచ్చేసి నైట్ డ్యూటీ గుడిబండ విలేజ్ లో ఉన్నామండి. గుడిబండ దర్గా ఉత్సవాలు నడుస్తుంటే మరి నైట్ బందోబస్తుకు వచ్చినాం. తమ్ముళ్ళు మంచిగా చదువుకోండి.
Okay okay sir.
ఆ మీరు తింటారు గంజాయిలు, మత్తుకి, డ్రగ్స్ అలవాటు పడమాకండి.
Okay sir.
అమ్మా నాన్న మంచి పేరు తీసుకురండి. సమాజంలో మహిళలను గౌరవించాలి. మీ నుంచే రావాలి. చిన్నప్పటి నుంచి అలవాటు అయిందనుకో తమ్ముడు, పెద్ద అయిన తర్వాత కూడా అలవాటు అయింది, ఓకేనా? చిన్నప్పటి నుంచి మీరు చిచ్చారా చిచ్చారా చేశారనుకో పెద్ద అయితే అదే అలవాటు అయింది. కాబట్టి మీ కెరియర్ దెబ్బతింటుంది అనమాట. సొసైటీలో మహిళలను గౌరవించాలి, అర్థమైందా? మీరు కనుక గంజాయి గింజాయి అలవాటు ఉందనుకో, కేసులు అయితే కేసులు అయిందనుకో, ఒకసారి ఎఫ్ఐఆర్ అయిందంటే మీ గవర్నమెంట్ జాబ్ అయితే రాదు. మంచిగా చదువుకోండి, అమ్మా నాన్నకి ఇబ్బంది లేకుండా పేరు తీసుకురండి. మీ ఊరికి కన్న తల్లిదండ్రులకు పేరు తీసుకురండి, ఓకేనా? ఓకే రైట్ మీరా రైట్. అలాగే ఫోన్లో ఎవరికి పడితే వాళ్ళకి ఏమాకరు తమ్ముళ్ళు. మీ ఫోన్ ఉందనుకో, నాకు అర్జెంట్గా ఒక కాల్ చేసుకుంటా అని చెప్పి వేరే వ్యక్తి ఎవరో వచ్చి అనామకుడు వచ్చి మిమ్మల్ని అడుగుతారు కదా, ఈ ఆటోమేటిక్గా మీ ఫోనింగ్లోనే అవతల సైబర్ క్రైమ్ నేరస్తుడికి టక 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 ఓటీపీ చెప్పేస్తారు. ఈ ఫోన్లో ఉన్న అమౌంట్ మొత్తం అవతల వానికి పోయే అవకాశం ఉంది కాబట్టి తర్వాత ఫోన్ ఇచ్చిన తర్వాత లబోదీపం అంటే డబ్బులు రావు, ఓకేనా? ఇది ఒక ట్రిక్స్ అనమాట. సైబర్ క్రైమ్ నేరస్తుల పట్ల అర్థం అందరూ కూడా అప్రమత్తం ఉండాలి. నేను చెప్పినటువంటి సైబర్ క్రైమ్ నేరస్తుల గురించి మీ ఇంట్లో మీ అమ్మ నాన్నకి కానీ మీ చుట్టుపక్కల బజార్ వాళ్ళు కూడా చెప్పాలి. మంచి ఇన్ఫర్మేషన్ అర్థమైందా?
Okay okay.
అందరూ కూడా చదువుకుంటా? ఎంతమంది ఇందులో పోలీసులు అవుతారు చెప్పరు? ఇలా ఎంతమంది పోలీసులు? పోలీసు చేరేత లేపడం కాదు, దాంట్లో పట్టుదల ఉండాలి, కృషి ఉండాలి, ఓకేనా? స్వయం కృషి స్వయం కృషి సినిమా చిరంజీవి చూసారా? ఆ విధంగా కష్టపడాలి. కష్టపడితేనే జాబులు వస్తాయి, మంచి పేరు ఉంటుంది, ఒక విలువ ఉంటుంది సొసైటీలో. మీకు జాబ్ వచ్చిందనుకో పెద్ద పెద్దలు కూడా మీకు నమస్తే అంటారు, విలువ. ఒక ఆయుధం మీ దగ్గర ఏముందంటే చదువు అనే ఆయుధంతో తమ్ముడు, మీ దగ్గర ఒక చదువు అనే ఆయుధంతో దగ్గర దగ్గర మీ దగ్గర ఒక చదువు అనే ఆయుధంతో మనం ఈ యొక్క ఈ వ్యవస్థను మారుతుంది తమ్ముళ్ళు. మంచిగా చదువుకోండి, ఓకేనా? అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం. Thank you. ఏం పేరు నీ పేరు?
Bunny sir.
Bunny కోదాట్లో చూడండి మరి తమ్ముడు పార్ట్ టైంగా గ్యాస్ స్టవ్లో కూడా ఏం షాప్ అది తమ్ముడు ఎలక్ట్రీషియన్ చదువుకుంటూ కూడా మరి ఒక పక్క ఉపాధి మార్గం అంటే ఇలాంటి వ్యక్తి రేపు బిజినెస్ రంగంలో అనేక కోట్లు సంపాదించాలి.
Electrician. Electrician.
ఇలాంటి కుర్రోళ్ళకి జాబ్ లేదు నువ్వు. Thank you.
Okay okay. Bhaskar Bhaskar.
Right.